Hello all, welcome to Rasa Spice Route. So today's recipe is fish tawa fry. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో ఇంకా తక్కువ ఆయిల్ యూస్ చేసి మనం ఫిష్ తవా ఫ్రైని క్యాస్ట్ ఐరన్ పాన్ యూస్ చేసి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఫిష్ పీసెస్‌ని మంచిగా వాష్ చేసిన దానిలో 1 టీ స్పూన్ ఆఫ్ పసుపు, half table spoon of salt, 1 tablespoon of red chilli powder, half tablespoon of ధనియాల పొడి, 1/4 టీ స్పూన్ ఆఫ్ గరం మసాలాను వేసి ఫిష్ పీసెస్‌కి బాగా ఈ మసాలాస్ మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. వన్స్ మన స్పైసెస్ మొత్తం ఫిష్ పీసెస్‌కి కోట్ అయిన తరువాత దీన్ని మనం 6 to 7 hours పాటు ఫ్రిడ్జ్‌లో మ్యారినేట్ చేయాలి. బాగా మ్యారినేట్ అయిన తర్వాత ఈ ఫిష్ పీసెస్‌ని మనం ముందుగా హీట్ చేసిన క్యాస్ట్ ఐరన్ పాన్‌లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి బాగా ఆయిల్ హీట్ అయిన తరువాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్‌ని అందులో వేసి మంచిగా ఫ్రై చేయాలి లిడ్ క్లోజ్ చేసి. ఒక 5 మినిట్స్ పాటు ఒక సైడ్ బాగా రోస్ట్ అయిన తరువాత ఫ్లిప్ చేసి ఇంకొక సైడ్ ఇంకొక 5 మినిట్స్ పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫిష్ పీసెస్‌ని ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తరువాత మీకు పాన్‌లో ఆయిల్ అంతా ఎవాపరేట్ అయిపోయి, డ్రై అయిపోయి ఫిష్ పీస్ ఇంకా ఫ్రై అవ్వలేదు అంటే ఆ టైంలో మీరు 1 టీ స్పూన్ ఆఫ్ ఆయిల్‌ని పైన వేసి, ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్‌ని, కరివేపాకుని వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో, ఒక 5 మినిట్స్ పాటు ఫిష్ పీసెస్ ఇంకా గ్రీన్ చిల్లీస్ అన్నీ బాగా ఫ్రై అయిన తరువాత ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసి ఇంకొక 2 మినిట్స్ పాటు రోస్ట్ చేయాలి. వన్స్ ఫిష్ పీసెస్ అన్నీ మంచిగా రోస్ట్ అయ్యాయి అని అనిపించినప్పుడు ఇంకా సర్వ్ చేసుకొని మనం దీన్ని సాంబార్‌తో కానీ లేదా వేడివేడి రసంతో కానీ ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching our YouTube channel. Please do like, share and subscribe.